हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का है ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే పొట్టు ఎండు మేత అనేది సప్లై చేస్తున్నారు డైరీస్కి, గొర్రెల మేకల పెంపకానికి. సో కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ నెంబర్ స్క్రీన్ మీద టైటిల్ దగ్గర మీకు నెంబర్ అనేది కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. సో ఇది సీజన్ వారీగా ఆ పొట్టు అనేది సప్లై అవుతూ ఉంటుందండి. సో ప్రస్తుతానికి కంది పొట్టు అనేది ఎక్కువగా సప్లై అవుతుంది. ఇక్కడ మనకు ఈ ఫ్రేమ్లో చూడండి, వేరుశనగ పొట్టు చాలా బాగా కనిపిస్తూ ఉంది, అంటే కడల్ కడలతో పాటుగా కనిపిస్తూ ఉంది. వేరుశనగ పొట్టు, కంది పొట్టు, సోయా పొట్టు, అలాగే వరిగడ్డి, మొక్కజొన్న సొప్ప ఏదైతే ఉందో ఇవి మనకు సప్లై చేస్తున్నారు. సో దీనికి లోడింగ్ ఛార్జెస్ అనేటివి ఉంటాయండి. సో హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో అయితే మీకు ఒక ధర ఉంటుంది, అలాగే మీకు దూరం మారే కొద్దీ వాటి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేటివి మారుతూ ఉంటాయి. సో ఇది అడ్రస్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కామారెడ్డి జిల్లా గాంధారి మండల్ బీర్బల్ తాండా నుంచి మనకు ఈ ట్రాన్స్పోర్ట్ అనేది అందిస్తూ ఉన్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. ఈ వీడియోలో మాత్రం మీకు శనగ పొట్టు అనేది చాలా ఇదిగా కనిపిస్తూ ఉందన్నమాట, అంటే ఇంతకుముందు చూసిన ఫ్రేమ్లో కానీ ఇప్పుడు కానీ. సో ఇది గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు పెంచే వాళ్లకు ఖచ్చితంగా యూజ్ చేయాల్సిన ఫీడ్. అలాగే ఆవులు గేదెలకు కూడా మనకు డ్రై మ్యాటర్ అనేది ఉంటేనే పాలల్లో శాతం పెరుగుతూ ఉంటుంది. అలాగే పాలు ఎక్కువ ఇస్తాయి కాబట్టి ఆవులు గేదెలు, అది వరిగడ్డి కానివ్వండి, ఇలాంటి కంది శనగ పొట్టు ఇలాంటివి కానివ్వండి, మనకు కాల్షియం లోపాన్ని అనేది తగ్గిస్తూ ఉంటుంది. సో దానివల్ల మనకు ఖచ్చితంగా ఫామ్లో ఉండాల్సిన ఫీడ్. ఇంకా గొర్రెలు మేకల విషయానికి వచ్చేటప్పటికి మనం సిరప్ అనేది కొంతమంది కాల్షియం రూపంలో అందిస్తారు. ఈ ఎండు మేత ఉండడం వల్ల పచ్చిగడ్డి ఎంత ఉన్నా కానీ ఎండు మేత అనేది ఉండడం వల్ల ఏంటంటే మార్కెట్ అమ్ముకునే టైంలో దానికి ధర రావడానికి ఒక అవకాశం ఉంటుంది, అంటే షైనింగ్గా కనిపిస్తూ ఉంటాయి, ఈ కాల్షియం లోపం కూడా తగ్గుతూ ఉంటుంది. సో వాటర్ కంటెంట్ పచ్చిగడ్డిలో కొద్దిగా ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇలాంటివి యూస్ చేసినప్పుడు మన ఫామ్లో జీవాలు అనేవి నీట్గా ఉంటాయి. సో ఆ వాటర్ కంటెంట్ గురించి మార్కెట్ మీద చాలా ఎఫెక్ట్ పడుతుంది, దాని మీద ఒక వీడియో చేయడానికి ప్లాన్ చేద్దాం. సో తెలంగాణ స్టేట్ కామారెడ్డి జిల్లా గాంధారి మండల్ బీర్బల్ తాండా నుంచి మనకు ఈ కంది పొట్టు, శనగ పొట్టు, సోయా పొట్టు, మొక్కజొన్న సొప్ప, వరిగడ్డి లాంటివి సీజన్ వారీగా సప్లై చేస్తున్నారు. కేజీ ఆరు రూపాయలుగా చెప్పినారు. లోడింగ్ అనేది రెండు వేల రూపాయలు ఛార్జింగ్ పెట్టు ఛార్జ్ పెట్టున్నారండి. సో ఏదైనా ఒకవైపు నుంచి ఛార్జ్ అనేది టూ థౌజండ్ రూపీస్ చెప్పినారు. ఇది హైదరాబాద్ చుట్టుపక్కల అయితే కేజీ ఆరు రూపాయలు వస్తుంది. దూరం మారే కొద్దీ, ట్రాన్స్పోర్ట్ మారే కొద్దీ దాని ఛార్జెస్ అనేటివి మారుతూ ఉంటాయి. అప్పుడు దీని ధర కూడా మారుతూ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి, నెంబర్ మీకు స్క్రీన్.